అందరికీ నమస్కారం. మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు. అంటే కళ్ళెదట కనపడే ప్రత్యక్ష దైవాలు అని అర్థం. నేను ఒక తండ్రి కొడుకులు దాని మీద షార్ట్ ఫిలిం రాయసే భాగంలో తొలి ప్రయత్నంగా వాళ్ళ ఆశీస్సులు, అమ్మా నాన్న ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళే మా అమ్మా నాన్నలు. దాంట్లో తండ్రి ఆ గొప్పతనాన్ని, కొడుకు ఆ త్యాగధనాన్ని మిక్స్ చేసి రాసే ఆ షార్ట్ ఫిలిం అది నాకు ఎలా గుర్తంటే, నా వయసు యాభై ఐదేళ్ళు, ఏడేళ్ళు తీసేసినా కూడా నలభై ఎనిమిదేళ్ల నుంచి మా తండ్రిలో ఆ తండ్రి వ్యక్తిత్వాలు నేను చూడడం జరిగింది. ఆయన ఎన్నో ఇలువలు ఉంటాయి, దాంట్లో నేను పది పర్సెంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మా తాతగారు నాయన నాయన నేను పుట్టిన తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు ఆయన ఉండడం జరిగింది. ఒక ఏడు సంవత్సరాలు ఒక తెలిసి ఆయన తీసేసినా కూడా ఇరవై ఐదేళ్ళు మా నాన్నగారు మా తాతగారు దగ్గర ఆయన ఒక కొడుకుగా, ఆయన పుత్రుడుగా, ఉత్తమ పుత్రుడుగా ఎలా ఉన్నాడు, ఈ రెండు అనుభవాలు నేను చూశాను. అవన్నీ పూర్తిగా తీసుకోవట్లేదు, జస్ట్ అటు పది ఇటు పది తండ్రి కొడుకులు కాదా, నేను మా తండ్రి గారు ప్రేరణతోనే ఆ రెండు పాత్రలు నేను తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా దాన్ని ఆ స్క్రిప్ట్ రాసే ఉద్దేశంతో వాళ్ళ ఆశీస్సులు తీసుకొని ముందుకు కదులుతున్నాను.
ఎన్ని జన్మల ఫలమిది.
అన్నా, మీనక్క గుర్తుకొచ్చిందన్నా నీకు?
ఆ జనార్దన్, నేను అసలు మీనాక్షి అక్కను మర్చిపోతే కదా గుర్తుకు రావడానికి అప్పుడప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె ఈ లోకం నుంచి వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోయింది, మనిషి రూపంలో లేదు.
ఉమ్, ఉమ్, ఆ,
అయినప్పటికీ నా ఇక్కడ నా ప్రాణంలో ప్రాణమై, ఊపిరిలో ఊపిరై, ఎప్పుడు ప్రతినిత్యం నా హృదయం అనే కోవిలలో, కోవిలు అంటే దేవాలయం, ఆ దేవాలయంలో ఆ ఒక దేవతగా ప్రతిరోజు ఆమెని కొలుస్తుంటాను నేను.
ఉమ్, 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 ఆ, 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 ఉమ్,
ఈ విధంగా రైతు కుటుంబాలలో ఇల్లాలి ధర్మాన్ని ఊహించడం అంటే చాలా కష్టం.
ఉమ్, ఉమ్,
అలాంటి పరిస్థితుల్లో ముప్పై ఐదు ఏళ్ళు మా కుటుంబ అభివృద్ధికి పాటుపడి వారసులు ఇచ్చి ఈ విధంగా నా జీవితంలో తోడు నీడగా ఉన్న ఆమె ప్రతిరోజు ఆమె నాకు గుర్తుకు వస్తుంటుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
ఇది ఒక జీవనదిలాగా ఎప్పుడు ఆమె జ్ఞాపకాలు వస్తుంటాయి.
ఉమ్, ఉమ్, ఆ,
then చాలా మంది మహనీయులు, కళాకారులు, కళాఖండాలు, పెద్ద పెద్దోళ్ళు కూడా ఈరోజు ఇక్కడ వాళ్ళు లేరు భూమి మీద.
ఉమ్, ఉమ్, ఆ, మరి, ఉమ్, ఉమ్, మరి,
అయినా వాళ్ళని ఎప్పుడు చూస్తుంటాం. నేను మా ధర్మపత్నికి ఆ గౌరవం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు కూడా చూపిస్తా చూడు, ఇరవై ఐదు సంవత్సరాల కిందట మా స్వీట్ మెమరీస్ ఎలా ఉండేదో మీరు చూడండి ఫోన్లు.
ఉమ్.
అనురాగ జీవితాన పెనుగాలి రేగినా తనవారు కానరాక కనుపాప ఏడ్చినా కడగళ్ళ బ్రతుకులోన వడగళ్ళు రాల్చినా సుడిగుండమైన నావా ఏదరికి చేర్చినా బ్రహ్మ ఒక్కడే, పరబ్రహ్మ ఒక్కడే.
ఇది మల్లెల మాసం, వలపుల వారం, ప్రేమకు తీరం. పరువానికి ప్రాయం, మదనుడి సాయం, కోరిన గేయం. ఈ మల్లెల మాసంలో చెలి కొమ్మలలో తొలి కోయిలలా చిగురాకుల ఊయలలుగే వసంతమిక వచ్చెనులే, వయసును నిరెచ్చనలే, ఉషసులిక కన్నులులే, మనసులిక వెన్నెలలే.
అబ్బాయి ఎప్పుడు వచ్చాడు?
ఆయన నిన్న వచ్చాడు, ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు, కలిసి మాట్లాడదాం.
ఆహా ఆహా అట్నే.
అర్జున్, నీ విద్యాభ్యాసం పూర్తయింది, మంచి ఉన్నత చదువులు చదవడం జరిగింది. తరువాత నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా పోవాలని ప్లాన్ చేస్తున్నావు, ఏమనుకుంటున్నావు, ఎలా అని అభిలాష తెలియజేయండి. నాన్నగారు, రహదారి కన్నా గతుకులు ఉన్న దారైనా పర్వాలేదు, ఆదర్శంగా ఉన్న దారే, ఆ దారే నేను ఎంచుకుంటాను. అర్జున్, నీ పితృభక్తికి సంతోషించాను. నేను నా జీవిత భాగస్వామిని కోల్పోయి అమ్మ తోడు లేని ఒంటరి నాన్ననైనా ఈ రాబోయే రోజుల్లో అస్తమించే సూర్యుడు నేను. కానీ మీరు ఉదయించే సూర్యుడు, ఒక సూర్యుడిలాగా వెలగాలి. నా కోసం మీ బంగారు భవిష్యత్తు పాడు చేసుకోవద్దు. నాన్నగారు, మీ సూచన మాకు అర్థమైంది. ఇక్కడే ఉంటే మంచి సూటు బూటు వేసుకొని అక్కడ తిరిగే అది మిస్ అవద్దని, అందమైన సంబంధాలు ఇలాంటివి మిస్ అవుతాయని అది మీ అభిలాష. నేను అందం కన్నా కూడా బంధం మిన్న అది కావాలని కోరుకునే వ్యక్తిని. అర్జున్ మందై వ్యవసాయ కుటుంబం, రైతు వృత్తి. ఒకప్పుడు రోజుల్లో అనుకూలంగా ఉండేవాళ్ళు, కూలీ చాలా బ్రహ్మాండంగా చేసేవాళ్ళు, అప్పుడు సౌకర్యంగా ఉండేది. కానీ ఇప్పుండే రోజుల్లో అన్నీ మారిపోయింది, చాలా కష్టతరంగా ఉంది వ్యవసాయం చేయడం. అలాంటి పరిస్థితిలో మీరు చిన్నప్పుడు నుంచి సుకుమారంగా ఉండేవాళ్ళు ఈ ఫీల్డ్లలో తట్టుకోలేరు. మీరు బాగా ఆలోచన చేసుకోండి. మీ ప్రయాణం హ్యాపీగా ఆకాశ మార్గాల్లో పయనించాలా, పొలాలలో పంటలతో ప్రయాణించాలా, ఏ ప్రయాణం నిర్ణయించుకో.
దృష్టిలో నాన్నగారు తల్లిదండ్రుల కన్నా ప్రత్యక్ష దైవాలు లేరు. ఆ రోజుల్లో కూలీలు, ఆ రోజుల్లో మీరు రైతులు. ఆ కూలీలు వారసులే ఈ రోజుల్లో కూలీలు, మీ వారసులే మేము రైతులుగా ఉంటాం. మీరు అంత కాకపోయినా ఎంతో కొంత మేము చేయగలం, చేసి టెక్నికల్గా ఉండించగలం. ఏది ఏమైనా మీ వ్యవసాయ వారసత్వాన్ని నవ్వుల పాలు కానీయకుండా నిలిపి తండ్రికి తగ్గ తనయుడే నిరూపిస్తాను. మీకు పుత్రోత్సాహం కలిగిస్తాను. ఆ వ్యవసాయంలో నూతన ఒరవడులు సృష్టించి ఎందరికో ఆదర్శంగా నిలుపుతాను. ఇదే నా లక్ష్యం, ఇదే నా ఈ సమాజంలో ఎందరో తండ్రి కొడుకులు ఆ బంధానికి పట్టాభిషేకం చేసి అంకితం అయిపోయిన ఎందరో తండ్రి కొడుకులకు ఈ షార్ట్ ఫిలిం అంకితం, అంకితం.